Welcome to Mee TV News. నేను మీ Chaitanya Jyothi.
Motivate, educate, entertain.
One stop drive in మరియు ఎస్వీఎస్ ఏసీ కన్వెన్షన్ హాల్.
ఇప్పుడు ఆర్కే స్టీల్ ప్రొఫైల్స్ మన కల్వకుర్తిలో.
గ్రామీణ వైద్యుల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గారు. అచ్చంపేట పట్టణం రెడ్డి భవన్లో ఏర్పాటు చేసిన గ్రామీణ వైద్యుల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, డాక్టర్ వృత్తి అనేది చాలా పవిత్రమైనది. మీరు పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని మీరు చేసే వైద్యాన్ని వ్యాపారంలా కాకుండా నీతి నిజాయితీగా మీ పరిధి దాటకుండా పనిచేయండి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు మరియు గ్రామీణ వైద్యులు పాల్గొన్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్, మీకోసం, మీతోనే మీ టీవీ న్యూస్.
అన్ని రకాల సమస్యల్ని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలి. I wish all the best.
Okay, thanks.